హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వంకాయ మసాలా ఫ్రై అండి. అసలు వంకాయ అంటే ఇష్టపడలేని ఉండరు కదా. అలాగే ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి ఫ్రై చేసి పెట్టండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత కమ్మగా ఉంటుందండి. సరే, ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా ఎలా చేసుకోవాలో. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసాను. ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేయించేసుకోవాలి. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉన్నారా నువ్వులు కూడా వేసేసుకున్నాను. అవి కొంచెం చిటపట అన్న తర్వాత ఎండుమిర్చి పది లేదా పన్నెండు వరకు వేసుకోండి. నా దగ్గర అయితే ఉన్న మిర్చి కారం ఉండవు కాబట్టి నేను పది పన్నెండు వేసాను. మీకు కారం ఉంటే తక్కువ వేసుకోండి. అలాగే హాఫ్ స్పూను జీలకర్ర, పావు టీ స్పూను మెంతులు కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి దోరగా వేయించేసుకొని ఫైనల్గా కరివేపాకు రెండు రెమ్మలు వేస్తున్నాను. ఆ కరివేపాకు కొంచెం డ్రై అయిన దాకా వేయించుకుంటే సరిపోతుంది. ఈ కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ వేసుకుందాం. చూసారా, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీలో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. ఆ వీడియో స్కిప్ అయింది. కొద్దిగా చింతపండు వేసేసుకొని దీన్ని మిక్సీ పట్టేసేయండి. చూసారా, ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పది పన్నెండు వరకు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఈ కారాన్ని మొత్తం ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం వంకాయలు కోసుకుందాము. నేనైతే తెల్ల వంకాయలు తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసేస్తున్నాను. ఉప్పు నీళ్ళలో వేసుకొని ఈ కాయల్లోకి ఆ కారం అంతా లోపల పెట్టేసుకుందాము. కాయలు మొత్తానికి కూడా చూసారా, ఇలా నేను కూర్చేసాను కారం మొత్తం. ఇది మిగిలిపోయింది కారం. ఈ మిగిలిపోయిన కారాన్ని మనం పైన వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఒక కళాయి పెట్టుకొని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మన వంకాయలన్నీ కూడా దీంట్లో వేసేసుకొని ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల వరకు వేయించేసుకుంటాను.
మీరు అట్లకాడ పెట్టుకోండి, వేరే గరిటె పెట్టమాకండి. వేరే గరిటె పెడితే వంకాయ మగ్గినప్పుడు చిదురైపోయి మొత్తం విరిగిపోయినట్టు అయిపోతుంది. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసాను. దీన్ని రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. చూసారా, ఇలా మగ్గిపోతుంది. వంకాయ సాఫ్ట్గా అయిందాక బాగా ఆయిల్ మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మిగిలిపోయిన కారం ఉంది కదా, ఆ కారం మొత్తం వేసేస్తున్నాను. మీరు ఒకసారి కారంలో ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది చూసుకొని అప్పుడు అడ్జస్ట్ చేసుకొని మీరు వంకాయలో కారం పెట్టేసుకోండి. ఈ కారం మొత్తం వేసేసి రెండు నిమిషాలు కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. బాగా వంకాయ సాఫ్ట్గా మగ్గిందాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారా, వంకాయ మొత్తం మగ్గిపోయిందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ ఫ్రై చేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళైతే మాత్రం వా వంకాయకి చాలా ఫేవరెట్ అయిపోతారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఇలానే వచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారా లేకపోతే వేరేలా చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Bye bye.